ఇంకొకటి ఏముంటది అంటున్నా. ఇక సుంకిశాలపై ఎంక్వైరీ కమిషన్ అంటూ కూడా మరో అంశాన్ని చూడొచ్చు. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలన్న కేటీఆర్, సెల్ఫ్ గోల్ తప్పదా అని గులాబీ లీడర్ల భావన. గతంలో ఎమ్మెల్సీ కవిత కామెంట్లతో మేడిగడ్డపై కమిషన్, మంత్రి జగదీష్ రెడ్డి కామెంట్లతో విద్యుత్ పైన, తాజాగా కేటీఆర్ డిమాండ్తో మరోసారి ఇరకాటంలో ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసింది సైతం ఆయనే. రేవంత్ సర్కార్ తీసుకునే నిర్ణయం పైన సస్పెన్స్. గత సర్కారంలోని మెగాకు కాంట్రాక్ట్ అప్పగింత అంటూ కూడా ఇగో కాంట్రా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టెండర్లు పడుతుంది. ఆ టెండర్లు ఎవడో ఒకడు కాంట్రాక్ట్ తీసుకున్నా వాళ్ళు కట్టాల్సిన బాధ్యత. దీనికి కేటీఆర్ కు, దీనికి కేసీఆర్ కు, దీనికి హరీష్ రావుకి ఏం సంబంధమే? నాకు అర్థం కాని విషయం. ఇప్పుడు ఆయన అమెరికా పోయిండు, ఆ విమానం ఏమన్నా తయారు చేసింది ఆయన, లేకపోతే డ్రైవర్ ఆయన, ఆయన ఎవరు? దానికి వ్యవస్థ ఉంటుంది కదా, ఎవరి పని వాళ్ళు చేస్తారు. అంతకంటే ఇంకా దారుణమే ఉంటుంది. ఘోరం కదా. ఇగో శ్రీ ఇన్ఫ్రా అక్రమమే అంత అనుమతుల మాటన చెరువుకు ఎసరు, గుట్టలు తొలుస్తూ పర్యావరణానికి డ్యామేజ్. గ్రీన్ ఫీల్డ్ రహదారి కాంట్రాక్టు సంస్థ నిర్వహణ, ఫిర్యాదులు అందిన అధికారుల మౌనం, అనుమతులు లేకుండా ఫారెస్ట్ భూములలో తవ్వకాలు, కొలతలు వేయకుండా మైనింగ్ ఇరిగేషన్ అధికారుల జాప్యం, కాంట్రాక్టు సంస్థ నుండి భారీగా ముడుపులు తీసుకున్నట్లుగా ఆరోపణ. ఇనుగుర్తి మండలం చిన్నముప్పారం గ్రామ శివార్లోని శివార్లోని ఫారెస్ట్ ల్యాండ్ నుంచి మట్టిని తవ్విన ప్రదేశం. సో వరంగల్ ఖమ్మం జిల్లాల మధ్య చేపట్టిన గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణ పనులు ఇష్టారాజ్యంగా సాగుతున్నాయి. ఈ పనులను నిర్వహిస్తున్న శ్రీ ఇన్ఫ్రా కాంట్రాక్టు సంస్థ కూడా అడ్డగోలుగా వ్యవహరిస్తుందని ఆరోపణలు వినబడుతున్నాయి. గోరంతా తవ్వకాలు కొండంతా అన్నట్లుగా కాంట్రాక్టు పనులను ఏది నడిపిస్తుంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా ఇలా చేస్తున్నాయి. ఇక ఇన్ఫ్రా సంస్థలు ఎట్లుంటే ఏం కథ అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. చూడు, సెక్రటరియట్ ఎదుటగా.